చిన్న అంటే చిన్న ర్యాపిడ్ క్వశ్చన్స్ లాగా కొంతమంది సెలబ్రిటీ నేమ్ చెప్తా మీకు మనసులో టక్కున ఏది గుస్తే సార్ చెప్పండి విజయ్ తళపతి గారు స్వా స్టైల్ అండి మహేష్ బాబు మహేష్ బాబు సార్ ఫోకస్డ్ ప్రభాస్ గారు ప్రభాస్ గారు సార్ చూస్తున్నప్పుడు నాకు ఒకటి మాత్రమే స్ట్రెంత్ మేబీ స్ట్రెంత్ లారెన్స్ మాస్టర్ డాన్స్ అండి రజనీకాంత్ గారు స్టైల్ కింగ్ సంఖ్య మీ ఫేవరెట్ హీరో ఎవరు అండి జనరల్ గా తమిళలా గాని తెలుగులో అజిత్ సర్ తెలుగులో అంటే మహేష్ బాబు సర్ చిన్న పర్సనల్ క్వశ్చన్స్ అంటే మరీ డీప్ గా కాదు సో ఇన్స్టాలో మీకు అంత మంది ఫాలోవర్స్ ఉన్నా కానీ క్వశ్చన్ నా మనసుకి ఒప్పుకోలేకపోతే అది ఏ పని చేయను నేను డబ్బు వస్తే కూడా చేయను కొన్ని విషయాలు హెల్ప్ చేస్తాను బట్ ఆ జెన్యునిటీ లేవంటే నేను చేయడానికి చాలా కష్టం ఇప్పుడు పిలుస్తారు అవి అని దాంట్లో కూడా కొద్దిగా నేను అవి అని చూస్తాను ఇంతవరకు నేను మీరు చెప్పినట్టు చేయలేదు అదే ప్రమోషన్ అదే నా ప్రయారిటీ అవి లేవు నా ప్రయారిటీ మూవీస్ సో నా ఫోకస్ దేంట్లో ఉంది ఇప్పుడు అంటే ఆర్ సో బ్యూటిఫుల్ నాకు ఎన్నో ప్రపోజల్స్ వచ్చి ఉంటాయి సో మీకు బాగా గుర్తుండిపోయిన ప్రపోజల్స్ ఏమైనా ఉన్నాయా నేను ఫోర్త్ స్టాండర్డ్ లో ఒక అబ్బాయి వచ్చి లవ్ చేస్తున్నారు అని చెప్పారు మీరు చెప్పారా తను చెప్పారు నాకు అసలు అర్థం కూడా అవట్ల నేను ఎవరి దగ్గర చెప్పలేదు ఇంతవరకు ఈవెన్ మై పేరెంట్స్ డజన్ నో అది యాక్చువల్ గా పెరిగిన తర్వాత అది ఎంత ఫన్నీగా ఉంది అని నేను చూసినప్పుడు నవ్వుతారు ఆ అబ్బాయి ఫోర్త్ స్టాండర్డ్ లో అసలు ఆ ఫోర్త్ స్టాండర్డ్ లో మనకి ఏ మెచ్యూరిటీ ఉండదు కదా అండ్ యా వచ్చు అప్పుడప్పుడు వచ్చు ఇప్పుడు మెచ్యూరిటీ వచ్చింది కాబట్టి ఎట్లా మీకు నచ్చుతుంది

మీకు జనరల్ గా ఎలా ఇష్టం అంటే ఏంటి ఇంకా ఆపలేదా క్వశ్చన్ అది కాదు అది అయిపోయింది లవ్ అది కాకుండా లైక్ ట్రావెలింగ్ ఫుడ్ మూవీస్ అట్లా ఏది ఇష్టం మీకు జనరల్ గా నాకు మూవీస్ అంటే ఇష్టం అండి నా ప్రయారిటీ నా మొత్తం యూనో ఇష్టం నిజంగా చెప్తున్నాను అందరూ అడుగుతున్నారు ఎందుకు వర్క్ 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 ఉన్నావు నిజంగా నాకు దీంట్లో ఉన్న ఇంట్రెస్ట్ వేరేమీ లేవు అది అది ఏంటో నాకు తెలియదు బట్ ఐ లవ్ ట్రావెలింగ్ కొత్త కొత్త ఫుడ్ ట్రై చేయడం ఇవన్నీ నాకు డెఫినెట్ గా కొద్దిగా డబ్బు సేవ్ చేసిన తర్వాత వెళ్ళాలి అక్కడ ఆంధ్ర పచ్చట కాబట్టి మీకు ఏ ఫుడ్ నచ్చింది చేపల పులుసు చేపల పులుసు అండ్ ఏంటిది అన్నపూర్ణ అన్లిమిటెడ్ మీల్స్ అది ట్రై చేసాము కొన్ని ప్లేసెస్ ట్రై చేసాము చాలా బాగుంది సో వర్షం పడుతున్నప్పుడు మీకు ఎట్లాంటి ఎట్లా అనిపిస్తుంది ఫుడ్ తినాలా ట్రావెలింగ్ మంచిగా ఒక కాఫీ తాగాలి ఆయన కాఫీ కోసం సింగిల్ పర్సన్ అంటే సోలోగా ఉండడానికి ఇష్టపడతారా జనాల మధ్యలో ఉండడానికి ఇష్టపడతారా నేను చాలా ఎక్కువ ప్రైవసీ ఇష్టం సో యు ఆర్ లైక్ ఇంట్రోవర్ట్ అది ఎవరు నా ముదుగు ఉన్నారు అని ఉంది అలా ఆయన ఎలా ఉంటారో నేను అలా రియాక్ట్ అవుతాను మీకు నచ్చింది ఏంటి

ఇవి అండి మామూలుగా ఇలాగే ఉంటుంది మూవీస్ చూడడం లేవగానే ఏ డ్రింక్ తాగుతారు మీరు జనరల్ గా కాఫీ కాఫీ అన్నారు కదా సో గ్రీన్ ఐ నీడ్ కాఫీ అండి అంటే కాఫీ అంటే అనేది నాకు ప్రాణం లాగా అంతేనా మార్నింగ్ కాఫీ మంచిదిగా నేను తాగానంటే ఆ డే మొత్తం మంచిగా జరుగుతుంది అది క్రేజీగా ఉన్న నమ్మకం నాకు